ఉదయం పదకొండు గంటలైంది. రోడ్డు అంతా రద్దీగా ఉంది. నిదానంగా అడుగుల్లో అడుగేస్తూ ఒక డెబ్బై ఏళ్ల పండు ముసలామ చేతిలో ఒక కర్ర సాయంతో నడవలేక నడుస్తూ మధ్య మధ్య కాస్త సేద తీరుతూ వస్తుంది. దారిలో ఒకతను స్కూటరుపై వస్తుండగా గమనించి అతన్ని ఆపి, ఇదిగో అయ్యా, మూడు కాళ్ళ ముసలదాన్ని నడవలేకపోతున్నా, కాస్త నన్ను మా ఇంటి దాకా దింపుతావా, యాతనగా ఉంది, నీకు పుణ్యం ఉంటుంది అని అడిగింది. దానికతను, ఏవమ్మో పొద్దున్నే నేనే దొరికానా నీకు, నిన్ను దింపుకుంటూ ఉంటే నా పనులెవరు చేస్తారు, ఇంకెవరికైనా అడిగి పో పో అమ్మా అని కసురుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ ముసలామ పాపం నడవలేక ఇబ్బంది పడుతూ ఉన్నా ఎవరు ఆమెకు సాయం చేయటానికి రాలేదు. చాలామందిని అడిగింది. కానీ ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉన్నాడు ఓ ఇరవై ఏళ్ళ అబ్బాయి. ఉద్యోగానికి వెళ్తూ బస్టాప్లో ఎదురు చూస్తూ ఉన్నాడు బస్సు కోసం. ఆ ముసలామకి దగ్గరికి వెళ్ళి ఓసారి కనుక్కుందాం అని ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎవరు మీరు, ఎక్కడికెళ్ళాలి, పదండి నేను తీసుకెళ్తాను అని అన్నాడు ఆ అబ్బాయి. ఆమెకి తోడుగా సాయం అందించి తీసుకెళ్ళాడు ఆమె ఇంటికి. అది ఒక పూరి గుడిసె. అందులో నలుగురు వికలాంగులైన పిల్లలున్నారు. వాళ్ళని చూసి ఆమెను అడిగాడు, అమ్మా ఎవరు వీరంతా అని. అప్పుడు ఆ ముసలామ, వీళ్ళంతా తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు, నాతో పాటే వీళ్ళకి ఇంత కూడు గూడు పెడదామనే నేను పుల్లలమ్మి వస్తున్నాను, దారిలో అలిసిపోయా, సాయం కోసం అడిగానయ్యా అని చెప్పింది. అప్పుడు ఆ అబ్బాయి, నీకు ఏమీ కాని వాళ్ళ కోసం నువ్వు ఇంత కష్టపడుతున్నావా, నీకేం కష్టం కాదమ్మా అన్నాడు. అప్పుడు ఆ ముసలామ, లేదయ్యా, పాపం పసివాళ్ళు, వీళ్ళు రోడ్డున పడి ఉన్నా వీళ్ళని చూసి వదలబుద్ధి కాలేదు. నా కొడుకు ఉండేవాడు, ఇలా వికలాంగుడై చనిపోయాడు. వీళ్ళలో నా కొడుకుని చూసుకుంటూ బతుకుతున్నాను. అయినా నీకు ఏమీ కాని నా కోసం నువ్వు నాకు సాయం అందించావు. సాయం చేసినోళ్లకు దేవుడు మంచే చేస్తాడు.
నువ్వు నా కొడుకు లాంటి వాడివే, ఇదిగో ఓ ముద్ద తిను అని అన్నం కలిపి పెడుతుంటే ఆ అబ్బాయి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పటి నుండి ఆ ఇంటికి ప్రతిరోజు వెళ్ళేవాడు. ఆ సాయంలో తాను ఓ భాగమయ్యాడు. నేటి సమాజంలో సాటివారిని ఆదుకునే మనసున్న ప్రతి ఒక్క మనిషికి వందనం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరిన్ని మంచి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.